ఈమె రాధమ్మ, మా అమ్మ. మా అమ్మకి మేము ఐదుగురం, నేను చిన్న కొడుకుని. ఆమె అంతిమ ఘడియలు సమాపించాయని రూఢి అయినప్పుడు గోదానం చేస్తే బాగుంటుంది అని అన్నారు. అమ్మ ఒక 40-50 ఎకరాలను స్వయంగా దున్నించి, నాట్లు వేయించి, పంటలు కోయించి ఇంటికి తీసుకొచ్చేది. నాన్న సంఘ సేవ, సామాజిక కార్యక్రమాల పట్ల తలమునకలై ఉంటే, అమ్మ మాత్రం భూమికి యజమానిగా ఉండి కుటుంబాన్నంతా నడిపిందామె. తన అంతిమ గడియల్లో చివరి రోజుల్లో గోదానం చేయాలనేది ఒక ప్రతిపాదన అయితే, ఇంకా ఒక గోవును అక్కడ బ్రాహ్మణునికి అప్పగించారు. అయితే ఈ గోదానం ఎందుకు చేస్తారనేది గూగుల్కి వెళ్ళినప్పుడు ఒక కథ కనిపించింది అనమాట. మహాభారతంలో భీష్ముడు అంపశయ్యపై ఉంటాడు. ధర్మరాజు అంపశయ్యపై ఉన్న భీష్ముడిని చూడటానికి వెళ్తాడు. అక్కడ గాంగేయుడు ఉంటాడు. ఆ గాంగేయుడిని అడిగి తెలుసుకుంటాడు గోదాన ప్రాముఖ్యతను. అందులో ఔద్దాలకి అనే మహర్షి, అతని కుమారుడైన నాచికేతుడికి సంబంధించిన కథ ఇది. ఆ కథలో నాచికేతుడు అనేవాడు ఉంటాడు. ఆ నాచికేతుడు తన తండ్రి ఆజ్ఞ మేరకు తండ్రికి కావలసిన యజ్ఞానికి కావలసిన సమిధలను తీసుకురావడానికి నది ఒడ్డుకు వెళ్తాడు. ఆ నది ఉప్పొంగి ఆ సమిధలు దర్భలన్నీ మునిగిపోతాయి. అదే విషయం తండ్రికి చెప్తే తండ్రి శపిస్తాడు, నరకానికి వెళ్ళమని శపిస్తాడు. నరకానికి వెళ్తే యమధర్మరాజు ఆ నాచికేతుడికి సకల మర్యాదలు చేసి రిసీవ్ చేసుకొని తిరిగి పంపిస్తాడు. తండ్రి ఆశ్చర్యపోతాడు, నరకానికి వెళ్ళి ఎలా వచ్చావు అని అంటే, మీరు నరకానికి వెళ్ళమని చెప్పారు తప్ప చావమని చెప్పలేదు కదా అంటారు. అంటే గోదానం చేస్తే ఒక పుణ్యం సంప్రాప్తిస్తుందని ఈ మౌఖిక, ఈ పౌరాణిక గాథ అన్నమాట. నిజానికి మన చివరి దశలో మన జీవితకాలంలో ఏది వీలైతే అది ఎంతలో కొంత విద్యాదానమో, లేకపోతే వస్తుదానమో, అన్నదానమో, సలహాల దానమో ఏదో ఒకటి చేస్తే మరి బెటర్. అయితే అమ్మ వ్యవసాయక కుటుంబం కాబట్టి వ్యవసాయక సంపద, గో సంపద ఉంది కాబట్టి అట్లా గోవును దానం చేయడం జరిగింది. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన నాగరికత. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.
పశ్చాద్భూమే పదో ప్రహాయ అవిషా దేవాయజ్ఞమతన్వతా వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యుగ్మశ్చరద్దభిः సప్తాస్యాసన్ పరితయः దేవాయద్యజ్ఞం తన్వానా భద్రన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషజాతమగ్రతः తేన దేవాయ పూర్వే సాధ్యా సంతి దేవాః పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణ సమవర్తతాధి తస్య త్వష్టావదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహా ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృతభూతే నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః జాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం ప్రథమిశ్చంతి వేదः యో దేవేభ్యః ఆదపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే దేవాగ్రే.
పశ్చాద్భూమే పదో పురుషేణ అవిజావేద గ్రీష్మయజ్ఞశ్చర్దవే సప్తాస్యా సప్తపదయా త్రిసప్తాసమిదం కృతా దేవాయ యజ్ఞం తన్మానాం పురుషం పరుషం తం యజ్ఞం పరుషం ప్రోక్షం పురుషం జాతమకృతా తేన దేవా అజాయ పూర్వే తతశాంతి దేవః అద్య సంభూత పృథివీ వైకృత వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తపసస్వారే సర్వాణి రూపాన్ని విచిత్య నామాన్ పంతాయనార్థస్య ధీరా ప్రజానంది యోనిం ప్రతిష్ఠితే వేదే శైదేవి యో దేవానాం పురా ప్రజానంది యోనిం పరివిశతే యువాన్ అధిపతియో దేవానాం పురోహితః పూర్వే దేవేభ్యో అజాయతః నమో రుచాయ బ్రహ్మయే రుచ బ్రహ్మ జనాత దేవ యస్వైవ బ్రాహ్మణో విద్వాన్ యవైచరే లక్ష్మీ చ భర్తో అహోరాత్రస్మిన్ వ్యాప్తం ఇష్టం మనుషానాం మామనుషానాం సర్వం మనుషానాం.
భువర్ణయస్త్వైవం బ్రాహ్మణో విద్యా తస్య దేవా సన్వశే హ్రీశ్చ లక్ష్మీశపత్యో అముం మనిషాన సర్వం మనిషాన తత్సం యోరావృణీమహే.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతిః.
ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం క్రవావహే తస్మినావధీతమస్తు మా విద్విషావహై.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతిః శాంతిః.
ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వర త్ర్యంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్ష విష్ణుం వందే సర్వలోకైకనాథం.
సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీర్యేక్షణం సారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా సాధ్యావిశేషే తస్మాత్ యజ్ఞస్వరుడ సంవృతం వృషస్సామానుర్యజ్ఞరే చంద్రాగుర్యజ్ఞరే తస్మాత్ అజాయత ఏ కేశోభయా తథా గావో హయజ్ఞరే తస్మాత్ తస్మ జాత అజావయ యత్పురుషం యదావికతి తద్వ్యకల్పయన్ను ముఖ్యం కిమస్య కౌ భావో కా ఊరుపాద ఉచ్యతే బ్రాహ్మణోస్య ముఖమాసేదో భావో రాజన్యకృతః
సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజ ఋషయశ్చ ये తస్మాద్యజ్ఞాः సర్వృతः యజుస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత యకేచోభయాజతः గావో హజజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా జావయः యత్పురుషం యదదుః కతిదావ్యకల్పయన్న భావోరూపాదావుచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరో తదస్యేద్వైశ్యः పద్భ్యాగుం శూద్రో చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమృతిజ శ్రోత్రాత్ పురుషం మహాంతమాదిత్యవర్ణం తతస్తపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః కృత్వా బివదన్ యదాస్తే ధాతా పురస్తాత్ శక్రప్రద్వాన్ తమేవం విద్వానమృతైవ భవతే నాణ్యపంథాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
పద్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః శిక్ష సూర్యో అజాయత ముఖమామింద్రాగ్నిశ్చ ప్రాణద్వారజత నాభ్యాం మాసు అంతరిక్షం సంవర్తతాం తథా లోకకల్పయన్ వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమస్వారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాను కృత్వా దాతా పురస్తాద్యపదాజ చక్ర ప్రవిద్వాం ప్రజస్య తమేవం విద్ధర్మప్రియ భవతి నాణ్య పంత అయనాయ విద్యతే. తాన్ ధర్మాన్ని ప్రతిమన్యాసం యత్ర శ్రీరామాయ మహా శ్రీకృష్ణాయ నమః గోవిందాయ నమః.
తేహనాకం మహిమాన సంతే త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
వందే ముకుంద ప్రియం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భ గౌరి లక్ష్మీ ప్రసీద నమతాం శరణ్యే త్రికాలం జ్యోతిపే విద్వాం షణ్మాసం ఏతేంద్రియ దారిద్ర్యం కృత్వా దేవీ నామ సహస్రేషు పుణ్యమస్తోత్రం శతం येन శ్రియమమాప్నోతి కోటి జన్మదరిద్రతా భుక్త్వా దుర్లాన్ భోగాన్ అంతే సాహిత్యమాప్నుయాత్.
కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతే పఠం సుసిద్ధే దేవీం సర్వాభరణభూషితం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానయామి ఆవాహయామి. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయ.